ఇదేంటి ఎండలో కూర్చోబెడుతున్నారు? మా మాకు మరి పెళ్ళి పేరెంట్ మేము చేసుకోమా? పెళ్లి చేసుకోకపోతే ఆ పిల్లలకి ఆ దాయిత్ లేకపోయినప్పుడు మీ ఆఫీస్ కాడికి వచ్చి మనం చచ్చిపోతాం. తీసుకుంటారు ఆవిడ? మామేడు తిరిగి తిప్పి లేకుంటే ఇందులో ఉండడం చెప్పమే. మీరు కమ్మన ఆఫీసుల్లో కూకొని మీ పిల్లలు మీ పిల్లలు ఇళ్ళల్లో ఉన్నారు, మేమేటి నిన్న తిరుక్కోవడము, మామ ఏదో ఒక రూపాయి కలిస్తుంది అనేసి మీ ఆఫీసులు మేము కట్టడం అయింది, మీ బ్యాంక్ వచ్చి మాకు కట్టడం అయింది. మాకు ఇప్పుడు తిరగ మాకు డబ్బులు రాయించేసి తిప్పుతున్నారు, రెండు నెలలు మూడు నెలలు అయింది. మాకు ఆ డబ్బులు ఎవరు ఇస్తారు? ఆ డబ్బులు ఎవరు ఇస్తారు? మా తిళ్ళు తిప్పి లేకుంటే ఇప్పుడు మాకు కూకోయినా మేము చేయాలి.
మరండి, మేము పోస్ట్ ఆఫీస్లో ఫైవ్ ల్యాక్స్ డిపాజిట్ చేసాము కేవీపీ. అవి మొన్నేమో పోయాయి అన్నారు, ఒక ఫోర్ మంత్స్ అయింది. కిందటి అదే వన్ మంత్ ఫిఫ్టీన్ డేస్ అయింది. వస్తే ఎస్పీ గారు ఏమొచ్చి వన్ మంత్లోనే మీ అమౌంట్ అందరికీ ఇచ్చేస్తామని అన్నారు. ఇప్పటికి దగ్గర దగ్గర రెండు నెలలు అయిపోయింది, అమౌంట్ ఇవ్వట్లేదు. మాకు మాత్రం కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వట్లేదు. అది ఎంతవరకు ప్రాసెస్ అయిందో కూడా మాకు ఇన్ఫర్మేషన్ కూడా మాకు లేదు. మా డబ్బులకి ఎవరు బాధ్యత అంటే మేము కట్టింది పోస్ట్ ఆఫీస్లోనే, ఇండియన్ పోస్ట్ ఆఫీస్లోనే. ఇంతకీ మా డబ్బులు బాధ్యత ఎవరు తీసుకోలేదు ఇంతవరకు. ఓకే, నెక్స్ట్ పోస్ట్ ఆఫీస్లోనే అమౌంట్కి దిక్కు లేకపోతే మరి ప్రజలు ఇంకెక్కడ కడతారు amount? Government central government post ఆఫీస్లోనే అమౌంట్కి బాధ్యత భద్రత లేకపోతే ప్రజలు ఇంకెక్కడ కట్టాలి?
మా పదకొండు మంది పిల్లలు ఆడపిల్లల పేరు మీద నేను డిపాజిట్ చేశాను. మనిషి ఒక్కొక్క పేరు మీద లక్ష రూపాయలు డిపాజిట్ చేయడం జరిగింది. రెండు వేల పదిహేడు నుండి మీకు రెండు వేల ఇరవై ఐదు కల్లా మీ డబ్బులు మీకు డబుల్ వస్తాయని చెప్పి ఒక ఆశ చూపించి ఈరోజు చెప్పడం జరిగింది పోస్ట్ ఆఫీస్లో. ఆ రకంగా నేను ఆ పాలసీ కట్టాను. ఆ పాలసీ కట్టిన తర్వాత రీసెంట్గా ఫోర్ మంత్ బ్యాక్ పోస్ట్ ఆఫీస్లో స్కామ్ జరిగింది, ఎవరు డబ్బులు ఉన్నాయో లేవో చెక్ చేసుకోండి అని చెప్పారు. నేను ఏజెంట్కి తీసుకొని వచ్చినప్పటికీ మీ డబ్బులు అసలు డిపాజిట్ అవ్వలేదని చెప్పారు నాకు. అంటే లేదు మీ డబ్బులు ఎక్కడ పోవు, మీవన్నీ వస్తాయి అన్నారు. వస్తాయని చెప్పిన తర్వాత నాకు ఇచ్చిన బుక్కులన్నీ డూప్లికేట్ బుక్కులు ఇచ్చారు. నాకు రెండు వేల పదిహేడులో డిపాజిట్ ఫిక్స్డ్ పిల్లల పేరు మీద డిపాజిట్ చేసినవి డూప్లికేట్ బుక్కులు నాకు ఇవ్వడం జరిగింది. సో నేను పో ఏజెంట్ ద్వారా వెళ్ళాను, ఏజెంటే నా బుక్కులు తెచ్చిచ్చారు, అన్నీ సరిపోయావని చెప్పారు. ఆ వేళ నుండి ఈ వేళ వరకు నేను తిరిగి చూసుకోలేదు, పోస్ట్ ఆఫీసులు భద్రంగా ఉంటాయి కదా అని. ఈరోజు తెలిసినప్పుడు నాలుగు నెలల నుండి ఈరోజు అడుగుతుంటే మాకు నెల వన్ పదిహేను రోజులు నెల రోజులు అన్నీ క్లియర్ అయిపోతే క్లెయిమ్ చేస్తున్నాం, సిబిఐకి ఇచ్చున్నాం, దొంగలు దొరికారు, దొంగల దగ్గర డబ్బులు కూడా రికవర్ చేస్తాము, చేసి మీ డబ్బులు ఏ రూపాయి పోదు, ప్రతి రూపాయి మీకు మీకు వస్తుందని చెప్పి ఇవాళ వరకు ఎస్పీ గారైనా అదే శ్రీకాంత్ గారు ఐపీఓ గారు కానీ మాకు ఈ రోజు వరకు చెప్పడం జరిగింది. తర్వాత మా బుక్లను తీసుకొని ఇగోటండి మాకు ఇగో ఈ మాన్యువల్ రిసీట్ ఇచ్చారు, ఒక ఎక్నాలజ్మెంట్ ఇచ్చారు. ఇది ఈ ఆన్లైన్ ప్రాసెస్లో కూడా ఇంకా మాకు ఈ ఆన్లైన్ ఈ మా లక్ష రూపాయలకి మేము మీరు కట్టున్నారు, మీకు వడ్డీలతో ఇస్తాము, ఎటువంటి మీకు రూపాయి పోదు, మీ డిపాజిట్ అలాగే ఇస్తామని చెప్పి ఇవాళకి రెండు నెలలు మూడు నెలలు అయిపోతుంది. సమాధానం ఆడుతుంటే మీరు మేము పైకి అప్లికేషన్ మీ పైకి మేము ఫైల్ పంపించాం, మీరు ఎటువంటి ప్రాబ్లం పడకండి, ఇబ్బంది పడకండి అంటారు.
నమస్తే అండి. ఈరోజు ఇచ్చాపురంలో ఇచ్చాపురం పోస్ట్ ఆఫీస్ ముందు ఎవరైతే ఈ ఇచ్చాపురం ఫ్రాడ్లో జరిగినటువంటి బాధితులు ఆందోళన చేపడుతున్నారో వాళ్ళకి నేను వివరణ ఇవ్వడానికి కోసం ఈరోజు నేను ఇచ్చాపురం రావడం జరిగిందండి. బాధితుల యొక్క ఆవేదన నేను అర్థం చేసుకున్నాను. ఆవేదన వాళ్ళకి మేము ఏ విధంగా క్లెయిమ్స్ ప్రాసెస్ చేశాము, ఆ క్లెయిమ్స్ ప్రజెంట్ స్టేటస్ ఏమిటనేటువంటి బాధితులకి చక్కగా వివరించాను, ఆధారాలతో సహా నేను వివరించాను. అయితే నేను రీజనల్ ఆఫీస్ నుంచి కానీ మా డివిజనల్ ఆఫీస్ నుంచి కానీ అందించినటువంటి సమాచారం ప్రకారం ఈ నెలాఖరులో క్లెయిమ్స్ అనేటువంటివి అన్నీ కూడా ప్రాసెస్ అవుతాయనేసి వాళ్ళు చెప్పడం జరిగింది. సో ఆ క్లెయిమ్స్ ప్రాసెస్ అయినంత వరకు ప్రజల తరపున, ఈ బాధితుల తరపున, ఈ సబ్ డివిజన్ తరపున నేను ప్రతిరోజు కూడా మానిటర్ చేయడం జరుగుతుందండి. ఏదైతే నేను ముందుగానే చెప్తున్నానో, ముందు నుంచి చెప్తున్నానో, నేను కానీ ఎస్పీ గారు కానీ ఎవరైనా కూడా పోస్ట్ ఆఫీసులో ఆధారాలు అంటే పాస్బుక్ల్లో డిపార్ట్మెంట్లో డబ్బులు జమ చేసి ఉన్నారో వాళ్ళకి వడ్డీతో సహా ఏ రోజు వరకు అయితే వాళ్ళకి శాంక్షన్ జరుగుతుందో ఆ రోజు వరకు వడ్డీతో సహా ఇవ్వడం జరుగుతుందండి. ఇది డిపార్ట్మెంట్ తాలూకా హామీ అండి. దీన్ని మీరు ప్రజల్లోకి చేరవేయండి. వాళ్ళ డబ్బులు ఎప్పుడు ఎక్కడికి పోవు.